గత నెల రోజుల నుంచి ఈ యొక్క మా యొక్క భూమి సమస్య, మా భూమికి దారి, మా భూమిలో నుంచి మా వ్యవసాయ సాగు కోసం వేసుకున్నటువంటి వాటర్ పైప్ లైన్ ధ్వంసం చేసిన విధానం, ఈ అన్నిటి గురించి గత నెల రోజుల నుంచి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ పోలీసు వాళ్లకు అండ్ రెవెన్యూ వాళ్లకు వీళ్ళందరికీ ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ తరుణంలో రెవెన్యూ వాళ్ళు వాళ్ళ యొక్క విచారణ చేస్తున్నటువంటి సందర్భంలో వీళ్ళందరూ కలిసేసి మా భూమిలో ఏదైతే మధ్యలో వెంకన్న, మధ్యలో మహేష్ అండ్ జలగం వెంకన్న వీళ్ళ భూమి మధ్యలో నాది ఒక రెండు ఎకరాల భూమి ఉన్నది. అట్టి భూమికి పోకుండా, దారి పోకుండా అడ్డంగా నా భూమికి దారి పోకుండా ఫెన్సింగ్ని ఫెన్సింగ్ వేసి ఆక్రమించే ప్రయత్నం చేయబోయారు. దానికి వెంటనే నేను ఆ సమయంలో కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ, నేను పోలీసు వాళ్ళకు అందరికీ నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తరు ఆ తదుపరి తర్వాత జరిగినటువంటి కా కార్యక్రమంలో ఇప్పుడు ఏదైతే ఉందో పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు అందరూ వచ్చి ఈ రోడ్డుని చూసి ఇక్కడ యొక్క రైతుల యొక్క ఒపీనియన్ వీళ్ళందరూ తీసుకున్న తర్వాత అప్పుడున్నటువంటి ఎంఆర్ఓ నారాయణమూర్తి గారు అందరూ పాత సర్పంచులది, తర్వాత ఈ రోడ్డు పోసినటువంటి వాళ్ళది, వీళ్ళందరిది ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఆయన ఒక రిపోర్టు ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్టులో సారాంశం ఏంటంటే, ఇది రైతుల యొక్క రైతుల యొక్క సౌకర్యార్థం కోసము మధ్యల వాగు నుండి మధ్యల వాగు కొత్త వెంకన్న పొలం నుండి వీర్శెట్టి సత్తయ్య అనే పొలం మారు పెచ్చెరువు వరకు ఈ యొక్క దారిని లింక్ రోడ్డు కింద, ఇది ఎన్ఆర్జీఎస్ నిధుల కింద ఈ యొక్క దారిని రైతుల యొక్క సౌకర్యార్థం కోసం ఇది ఏర్పరిచినటువంటి రోడ్డు. కాబట్టి ఈ రోడ్డులో ఈ రోడ్డు మీద రైతుల యొక్క రాకపోకలు సజావుగా జరుగుతున్నాయి, పోతున్నాయి, వాళ్ళ అవసరాల కొద్ది జరుగుతున్నాయి, పోతున్నాయి. అయితే వీళ్ళ మధ్యలో ఏదైతే ఉన్నదో ఆ ల్యాండ్లో ఉన్నటువంటి రెండు ఎకరాల భూమిని నేను గత కొద్ది రోజుల నుంచి నన్ను అమ్ము అమ్ము అంటున్నారు. నేను అమ్మను అన్నాను. సరే అటు ఇటు కాకుండా ఒక పక్కకు మార్చుకుందాం, అటు ఇటు మార్చుకుందాం అని సస్య మీరు అన్నారు. నేను అన్నందుకు వాళ్ళు అక్కడ పైన ఉన్నటువంటి ఒక వాళ్ళ భూమిలో వేసుకున్నటువంటి గత ఏడెనిమిది సంవత్సరాల క్రితం వాళ్ళ యొక్క అనుమతితో వేసుకున్నటువంటి నా వ్యవసాయ సాగు కోసం వేసుకున్నటువంటి భూమిలో ఉన్నటువంటి పైపులని ధ్వంసం చేశారు. ధ్వంసం చేస్తే నేను అడిగితే, నేను అంతే నువ్వు భూమి అమ్మను ఉన్నావు కాబట్టి నీ పైపులు నా దాంట్లో అవసరం లేదనేసి ధ్వంసం చేయమన్నారు. అయినా నేను అప్పుడు ఉన్నటువంటి పోలీసు వాళ్ళకు వీళ్ళకు నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత అది ఆ ప్రక్రియ నడుస్తున్న సందర్భంలో మళ్ళీ ఇక వీడు చెప్తే వినట్లేదు అనేసి వీళ్ళు ఏం చేశారు, చుట్టూ ఫెన్సింగ్ వేసి నా భూమిలోకి రాకుండా చక్రబంధంలో పెట్టేసి ఇక్కడ ఫెన్సింగ్ వేసారు, అక్కడ ఫెన్సింగ్ వేసారు, రాకుండా చేయడానికి. ఇగో ఇవాళ ఒక మూడు రోజుల క్రితం నుంచి మొత్తం ఇగో ఈ రోడ్డు ఎన్ఆర్జీఎస్ కింద పోసినటువంటి రోడ్డు ఏదైతుందో ఇది కూడా మొత్తం తొవ్వి గాదు తొవ్వి అసలు పోవడానికి రావడానికి ఏం లేకుండా ఏ రైతుకు కూడా పోవడానికి, మిగతా ఈ ఇటువైపు నుంచి కూడా ఇంకో పది మంది రైతులు ఉన్నారు, అటు పోవడానికి వాళ్ళకు పోకుండా మాకు పోకుండా చక్రబంధంలో పెట్టి మొత్తాన్ని భూమిని కబ్జా చేసి ఇదంతా మాదే అనేటట్టుగా పట్ట పగులు కబ్జా చేసి మాదే, మేము మేము ఏం చేసినా నడుస్తుంది అనే ఒక అహంకారపూరితమైనటువంటి ధోరణితో వాళ్ళు ప్రవర్తించిన తీరును చూస్తే చాలా హేమంగా ఉంది. మొన్న ఈ రోడ్డు ఏదైతే ఉందో మొత్తం ఇదంతా తీసితే జేసీబీ తీస్తే నేను నేను ఎస్ఐ కన్సర్న్ seerol ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే తను హండ్రెడ్ డయల్కి ఫోన్ చేయమన్నాడు. హండ్రెడ్ డయల్కి ఫోన్ చేయగానే కానిస్టేబుల్ పంపించిండు. కానిస్టేబుల్ పంపించగానే ఇక్కడ మా గ్రామంలో ఉన్నటువంటి మధ్యల వెంకన్న కొడుకు మధ్యల నరేషు, అతను కందికొండ గ్రామ సెక్రటరీగా పనిచేస్తున్నాడు. ఆ ఆ కానిస్టేబుల్ మీ అందరూ వచ్చేసరికి అతనే ఉండి ఇక్కడ పనిచేపిస్తున్నాడు పనిచేపిస్తున్నాడు ఏంది ఎందుకు చేస్తున్నావు ఇది అంటే నాకు సంబంధం లేదు అని అన్నాడు. ఏది కానిస్టేబుల్తో నాకు సంబంధం లేదంటే మనం ఎందుకున్నావు ఇక్కడ ఇదంతా చేపించినావు అంటే, నువ్వు ఒక గ్రామ కార్యదర్శి ఉండి, ఒక గ్రామానికి పనిచేసినటువంటి కార్యదర్శి ఉండి ఇట్లా ఎన్ఆర్జీఎస్ రైతులకు పబ్లిక్ ఉపయోగపడేటువంటి రోడ్డుని ఇట్లా దారుణంగా ఇట్లా మొత్తం ధ్వంసం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటే నాకు సంబంధం లేదు, నీకు ఇష్టం వచ్చింది చేసుకోపో, నువ్వు నాకు ఎక్కువ మాట్లాడొద్దు అనేసి కానిస్టేబుల్ ముందే మాట్లాడుకుంటూ ఆయన చేతికి పారిపోవడం జరిగింది. ఆ తర్వాత.